Hello hi, welcome back to our channel Family Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నా బర్త్డే వ్లాగ్. చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఈ గెటప్, ఈ సెటప్ అర్థమైపోయింది కదా. ఇంకేంటి ఆలస్యం, వీడియోకి ఎంటర్ అయిపోదాం రండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ కాస్ట్యూమ్ వచ్చేసి మా మమ్మీ డిజైన్ చేసింది. ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ కూడా చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం. చెప్పడం మర్చిపోయా, మా ఫ్రెండ్ కూడా వచ్చింది. తిన పేరే అమూల్య. హాయ్ చెప్పు అమూల్య. హాయ్. తిను కూడా నాతో పాటే చదువుతుంది. లియో రావద్దా? లియో కూడా వస్తున్నాడు.
రీల్స్ ఇట్లా తీస్తామన్నమాట. చాలా ఈజీ అనుకుంటారు అందరూ.
ఆమె పక్కకి ఎవరు అవసరం లేదండి, ఆమెనే కట్ చేసుకుంటారు.
Ready. Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Cake మొత్తం ఎలా కడతారా?
మంచిగా
ఎవరి దగ్గర?
శివ మ్యామ్ దగ్గర, మా ప్రిన్సిపల్
కార్ మీద.
అవునా? అందుకే ఉన్నది అట్రాక్టివ్ అట్రాక్టివ్.
కాకా పట్టడానికి.
కాక పట్టడం.
కాకా పట్టడానికి పక్కా.
కాక
లాస్ట్
పట్టడం. చూడండి. ఏ, పో, పోను.
వాడు ఏడి మూనుగాడు, మూనుగాడు తొర్రిపడిన వాడిని ఫోటోలో పడతాడని.
కొంచెం అది మొత్తం తింటది మళ్ళీ మీకు ఏం లేదు.
ఇగో ఇచ్చేయ్ నువ్వే.
కేకే పెట్టలే.
నువ్వు పో, ఇంకేంది?
ఇటు ఇటు చూడు.
ఇప్పుడు పెద్దనాన్న వాళ్ళ తర్వాత పోయి గిఫ్ట్ ఇచ్చి
చిన్న కుక్క, పెద్ద కుక్క.
నువ్వేం తెలియో.
అందరికి.
వాడు చూస్తాడు మంచిగా.
రైట్ హ్యాండ్ ఉందా?
Mikki happy birthday.
అయ్యో, లోపల పోకు మానుతా ఇట్రా.
వెనకకి ఎందుకు
ఏ, బబ్బీ, అందరూ అదైపోయిన తర్వాత ఫేస్ గట్లు ఉండద్దు.
Very good, very
చెల్లె నువ్వు ఉండాల్సిందే అంటే చెల్లె. అంతే, కేక్ మాకు కావాలి, కేక్ ఏమనొద్దు చెప్తున్నా.
రైట్.
ఓకే.
పోండి.
హెయిర్కి హెయిర్కి.
అట్టినే పోతుంది కేక్ అది.
ఏం కాదు, అయిపోయింది.
ఏం కాదు, తీసుకో.
అయిపోయింది, అయిపోయింది మీకు.
అక్క గిఫ్ట్ ఇస్తుంది కదా.
ఎవరు అక్కడ గిఫ్ట్ ఇచ్చేది?
ఎవడు?
నేను అది కాలేదు.
ఇగో.
ఛీ.
దగ్గరికి జరుగు.
ఇగో.
కవర్ ఇచ్చేసి ఇద్దరు ఒకటి
చూడు, గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి ఇస్తుంది, అది హార్ట్ఫుల్గా ఇస్తుందా చూడు.
ఆ.
అగో ఆ ఫోటో చూడు,
కోపం గిత్తాంది.
ఇద్దరు కలిసి ఒకటి దిగండి ఇక.
కోపంగా ఇస్తుంది మీకు.
అలాగే తీస్తేనే.
Happy birthday.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you పిన్ని. అయ్యో తొరిపల్ల కనిపిస్తానే.
అయ్యో అయ్యో, పండ్లు మొత్తం పడుతున్నాయి, పండ్లు మొత్తం పడుతున్నాయి.
సంతోషాలు ఎక్కువ.
దానికి నిన్న దానికి అలవాటు లేకపోతే.
ఆ.
రాక్షసి అది రాక్షసి.
ఓపెన్ ఓపెన్. అసలు గెస్ చేయదు.
Thank you, thank you లలియలు.
అక్కకి.
వాడేటో.
కొంచెం తీద్దామా?
వాడికి ఇష్టం లేదు ఇవ్వడం.
ఫుల్ తీస్తే కొంచెం తీ.
తీయనా? వేడి లేదు తల.
నిన్నే చూస్తాడు వాడు.
నిన్ను చూస్తాను.
రాక్షసి.
పప్పు పిండికి చెప్తా కానీ.
ఫొటోస్ తీ.
లియో, ఇటు ఇటు ఇటు.
అరే.
ఏ లియో, ఇటు ఇటు లియో.
ఎక్కువ తినకు కేకు.
ఆ, right.
Happy birthday. Thank you.
ఆగా, నేను తీస్తా. ఆ, ఒక్క నిమిషం. ఇటు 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 ఇటు. ఏ, కొంచెం దగ్గర ఉండు. ఏదైతే చెప్పినావు ఇంటి దగ్గర.
కేకే పెడతలేదు.
అవి ఒకటి కూడా రాలేదు.
ఛీ.
రైట్ రైట్ రైట్.
ఎవరైనా తినలే, అదైతే తిన్నది రియల్.
అవి మీ అక్క కూడా కంప్లైంట్ చేస్తుంది.
తిండిపోతు.
అందరం ఒక సెల్ఫీ దిగుదాం.
మళ్ళా దిగుతాం.
1 మినిట్. నీ స్నాప్ ఏది మమిత?
ఆమె డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది అది ఇప్పుడు.
ఆమె డ్రెస్ చేంజ్ చేసుకున్నాక మళ్ళీ
అయ్యో,
అంటే మళ్ళీ.
ఇటు చూడు అక్షయ్, ఇటు చూడు.
మూన్.
అరే కోడి మెడ లేపు, కోడి మెడ లేపు, మంచిగా పెట్టు.
ఏ తలకాయ మంచిగా పెట్టురా.
రెడీ
ఆ పెదవులు వదిలిపెట్టు, వదిలిపెట్టా.
రెడీ, రైట్.